కలియుగ వైకుంఠమైన తిరుమలలో ఏడాది పొడవునా అనేక ఉత్సవాలు జరుగుతాయి ఏడాదిలో జరిగే తప్పులను ఆలయ పవిత్రతకు భంగం కలిగించకుండా జరిగే ఉత్సవమే పవిత్రోత్సవం అసలు పవిత్రోత్సవం అంటే ఏమిటి ఈ ఉత్సవం యొక్క అంతరార్థం గురించి పూర్తి కథనం మనం ఈ వీడియోలో చూద్దాం నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లే తిరుమల క్షేత్రంలో ఏడాది పొడవునా ఏదో ఒక ఉత్సవం జరుగుతూనే ఉంటుంది అలా ఏడాదిలో జరిగే తప్పుల నుండి ఆలయ పవిత్రతకు భంగం కలిగించకుండా జరిగే ఉత్సవమే పవిత్రోత్సవం పవిత్రోత్సవం అనేది పవిత్ర ఉత్సవం అనే రెండు పదాల కలయిక ఈ ఉత్సవం యొక్క ప్రధాన లక్ష్యం ప్రాయత్చితం ప్రతి ఏటా శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి ద్వాదశి త్రయోదశి రోజున మూడు రోజుల పాటు తిరుమల శ్రీవారికి పవిత్రోత్సవాలను నిర్వహిస్తారు ఎందుకంటే సంవత్సరంలో ప్రతిరోజు శ్రీవారి దేవాలయంలో జరిగే పూజలు అర్చనలు ప్రత్యేక ఆరాధన సమయంలో భక్తుల నుండి కానీ తిరుమల తిరుపతి దేవస్థాన సిబ్బంది నుండి కానీ కొన్ని పొరపాట్లు జరిగే అవకాశం ఉంటుంది దీనివల్ల శ్రీవారి దేవాలయానికి ఉన్న పవిత్రతకు ఏదైనా లోపం జరిగే అవకాశం ఉంది అందుకే ప్రతి ఏటా ఇటువంటి దోషాల నుండి తెలిగించటానికి ఆగమశాస్త్రంలో నియమాలను అనుసరించి పవిత్రోత్సవాలను నిర్వహిస్తారు ఈ ఉత్సవాన్ని సర్వదోషోపమానం దోష నివారణ సర్వయజ్ఞ ఫలప్రద సర్వ తుష్టికర సర్వకామప్రద సర్వలోక సంస్థిత అని కూడా పిలుస్తారు ఈ పవిత్రోత్సవం తిరుమలలో శ్రావణ శుద్ధ దశమి రోజు నిర్వహిస్తారు అంకురార్పణం లేదా తొమ్మిది రకాల పవిత్ర విత్తనాలను మట్టి పాత్రలో విత్తడం పండగకు ముందు రోజు చేపడతారు ఈ ఆచారం ఆలయంలో పండగ ప్రారంభాన్ని సూచిస్తుంది దీని తరువాత మృత సంగ్రహణం అనే ఒక ఆచారంలో వేద పఠనం జరుగుతుంది అంకురార్పణం మృత సంగ్రహణం క్రతువులు బ్రహ్మోత్సవాలలో కూడా జరుగుతాయి మృత సంగ్రహణ క్రతువు తరువాత వేద పఠనం ప్రారంభమవుతుంది ఈ వేద పారాయణ మూడు రోజులతో ముగుస్తుంది వేద మంత్రోచ్చారణ ద్వారా ప్రధాన కుంభంతో విష్ణువుకు ఆవాహన చేపడతారు ఈ ప్రధాన కుంభం చుట్టూ మరో పదహారు కుంభాలు ఉంటాయి ముగింపు రోజు ప్రధాన కుంభాన్ని ప్రధాన దేవత వద్దకు తీసుకువెళ్ళి వృద్ధి చెందిన ఆధ్యాత్మిక శక్తి మూలాలను విగ్రహాలలోకి ప్రసారం చేస్తారని నమ్ముతారు అసలు పవిత్రాలను ఎలా తయారు చేస్తారో ఇప్పుడు చూద్దాం పవిత్రాల తయారీకి ఇరవై మూరల దారం లేదా రెండు వందల మూరల నూలు దారాలని ఉపయోగిస్తారు ఈ దారాలకు తెలుపు నలుపు ఎరుపు ఆకుపచ్చ పచ్చని రంగులను అద్దుతారు పవిత్రాలు ప్రధాన దారాలతో తయారు చేయబడిన దండలను ఊరేగింపుగా తీసుకువెళ్ళి రెండవ రోజు శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారికి అలంకరిస్తారు రెండవ రోజు సాయంత్రం విగ్రహాలను నాలుగు మాడవీధుల్లో ఊరేగిస్తారు మూడవ రోజు ఉత్సవాలలో ఉదయం పూజ జరిగేటప్పుడు కళ్యాణోత్సవం ఆర్జిత బ్రహ్మోత్సవం ఆర్జిత వసంతోత్సవం సహస్ర దీపాలంకరణ సేవ డోలోత్సవం వంటి ఆర్జిత సేవలను రద్దు చేస్తారు తిరుమలలో పవిత్రోత్సవం యొక్క మూలం క్రీస్తు శకం పద్నాలుగు వందల అరవై మూడు నాటిది తిరుమల ఆలయంలో మొదటి ప్రాకారంలో ఉన్న వాగపడి వరండా యొక్క ఉత్తర గోడపై ఉన్న రాతి శాసనంలో ఈ వివరణ కనపడుతుంది ఈ ఉత్సవాన్ని సాలువ నృసింహుడి కాలంలో సాలువ మల్లయ్య దేవరాజు స్థాపించారు ఈ ఉత్సవాన్ని పదహారు వందల అరవై రెండు వరకు నిర్వహించారని అనంతరం ఈ ఉత్సవాన్ని నిలిపివేశారని తెలుస్తోంది ఆ తరువాత కాలంలో పంతొమ్మిది వందల అరవై రెండు నుండి ఈ ఆచారాన్ని పునరుద్ధరించారని తెలుస్తోంది ఈ పవిత్రోత్సవం మూడు రోజుల పాటు జరుగుతుంది ఈ మూడు రోజుల పాటు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాలకు తిరుమంజనం చేస్తారు అలానే హోమం కూడా నిర్వహిస్తారు సాయంకాలం సంధ్య వేళల్లో స్వామివారి విగ్రహాలకు ప్రత్యేక ఆభరణాలను అలంకరిస్తారు అదే సమయంలో శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారు తిరుమాడ వీధుల్లో ఊరేగించి భక్తులను అనుగ్రహిస్తారు అనంతరం పవిత్రాల ప్రతిష్ట पवित्र समर्पण తరువాత పూర్ణాహుతి కార్యక్రమాలను నిర్వహిస్తారు ఏడాది పవిత్రోత్సవాలు ఎప్పుడు జరుగుతాయో ఇప్పుడు చూద్దాం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆగస్ట్ పదిహేనో తేదీ అంటే శ్రావణ గురువారం ఏకాదశి నుండి శ్రీవారి పవిత్రోత్సవాలు ప్రారంభం కానున్నాయి ఆ సమయంలో శ్రీనివాసుడికి జరిగే ఆర్జిత సేవలను అంతేకాకుండా ఆగస్ట్ పదిహేడున శ్రీవారి కళ్యాణోత్సవాన్ని కూడా రద్దు చేస్తున్నట్లు టీటీడీ అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు ఈ మేరకు తిరుమల పండితులు ఆగస్ట్ పద్నాలుగో తేదీ బుధవారం నుండి శాస్త్రోక్తంగా పవిత్రోత్సవాలకు అంకురార్పణ చేశారు అనంతరం సంపంగి ప్రాకారంలో యాగశాలలో వైదిక కార్యక్రమాలను నిర్వహిస్తారు పదిహేనో తేదీ గురువారం నాడు పవిత్రాల ప్రతిష్టాపన పదహారో తేదీ పవిత్ర సమర్పణ పదిహేడో తేదీన పూర్ణాహుతి కార్యక్రమాలు నిర్వహిస్తారు అంతేకాకుండా పద్నాలుగో తేదీన సహస్ర దీపాలంకున సేవ పదిహేడు నుండి పదిహేడు వరకు ఆర్జిత బ్రహ్మోత్సవం ఊంజల్ సేవను కూడా రద్దు చేశారు సార్ కదా తిరుమల క్షేత్రంలో జరిగే పవిత్రోత్సవం యొక్క పూర్తి కథనం మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం టు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు టెంపుల్ డైరీస్